Hi friends, welcome to my channel. తెలంగాణలో డిసెంబర్ పదకొండు మరియు డిసెంబర్ పదిహేడు ఈ రెండు తేదీల్లో స్కూళ్లకు సెలవులు అయితే రాబోతున్నాయి. మరి ఎందుకు సెలవులు ఇస్తున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతుంది. డిసెంబర్ పదకొండు, డిసెంబర్ పద్నాలుగు అలాగే డిసెంబర్ పదిహేడు తేదీల్లో మూడు విడతల్లో జరగనున్న ఎన్నికల కోసం గ్రామాల్లోని పాఠశాలలను పోలింగ్ కేంద్రాలుగా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తొలి విడత నాలుగు వేల నూట యాభై తొమ్మిది గ్రామాల్లోని పోలింగ్ కేంద్రాలుగా మారనున్న పాఠశాలలకు డిసెంబర్ పదకొండు మరియు డిసెంబర్ పదిహేడు తేదీల్లో రెండు రోజులు సెలవులు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఎన్నికల కారణంగా ఉపాధ్యాయులు కూడా ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఇక ఈ ఎన్నికల కోసం ఆయా గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలు అలాగే కొన్ని ప్రైవేట్ పాఠశాలలను కూడా పోలింగ్ కేంద్రాలుగా అయితే ఉపయోగిస్తున్నారు. పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, ఎన్నికల సిబ్బందికి శిక్షణ, ఇంకా పోలింగ్ సామాగ్రి భద్రత వంటి కారణాల వల్ల ఈ పాఠశాలలకు సెలవులు అయితే ప్రకటించడం ఆనవాయితీగా అయితే వస్తుంది. ఇక డిసెంబర్ పదకొండు, పదిహేడు తేదీల్లో పోలింగ్ జరగనుంది. డిసెంబర్ పద్నాలుగు అయితే ఆదివారం కావడం వల్ల సాధారణంగానే సెలవు అయితే ఉంటుంది. కాబట్టి డిసెంబర్ పదకొండు, డిసెంబర్ పదిహేడు తేదీల్లో పోలింగ్ జరగనున్న ప్రాంతాల్లోని అన్ని పాఠశాలలకు మాత్రమే ప్రత్యేక సెలవులు అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా త్వరలోనే వెలువడనుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.